హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఇది దోశలకి ఇడ్లీకి పప్పులు నానబెడుతున్నానండి. ఇదిగోండి, కేజీ బియ్యం పోస్తానండి. ఇదిగోండి, కేజీ బియ్యానికి రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నానండి. ఇదిగోండి, రెండు స్పూన్ల పైనే సగ్గుబియ్యం వేస్తున్నానండి. అదిగోండి, ఇవి రేపు పొద్దున్న నానబెట్టి వేస్తానండి. అలాగే ఇదిగోండి, ఆ కేజీ బియ్యంలోకి అర్ధ సేరు పప్పు అండి, మినపప్పు. ఇదిగోండి, అర్ధ సేరు ఇడ్లీకండి. వారానికి ఒకసారి రుబ్బుతానండి. ఇది ఇడ్లీకండి, ఇది దోశల్లోకండి. ఇదండి అటుకులు రేపు పొద్దున కడిగేసేస్తానండి పిండి రుబ్బేటప్పుడు. ఇడ్లీకి అర కేజీ పప్పు వస్తానండి, తవ్వతో తవ్వడం. అలాగే రవ్వ మూడు తవ్వలు పోస్తానండి. అలాగే మూడు తవ్వలు పోస్తానండి. అర్ధ సేరు పప్పు వస్తానండి, మూడు అర్ధ సేర్లు రవ్వ పోస్తానండి. అదిగోండి.